హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? దేవాది దేవుడు మనల్ని సురక్షితంగా ఉంచాడు. ఆయన మంచి దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానం మనం స్వీకరించుతాం రండి. యోహాను శుభవార్తలో ఆరో అధ్యాయం నలభై నాలుగో వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. నన్ను పంపిన తండ్రి వానిని ఆకర్షించితేనే గాని ఎవడునూ నా యొద్దకు రాలేడు. John six forty four. No one can come to me unless the Father who sent me draws them. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, చూస్తూ ఉన్నారు కదా, చక్కటి మాట ఇక్కడ వ్రాయబడి ఉంది. నన్ను పంపిన తండ్రి వానిని ఆకర్షించితేనే గాని. నిజమే, ఈ లోకంలో ఉన్న మనము యేసయ్య దగ్గరికి రావాలంటే ఆయన తోడు, ఆయనకు సహాయము ఉంటేనే కానీ మనము పాపులమని ఒప్పుకోలేము, ప్రభు పరిశుద్ధుడని ఒప్పుకోలేము, ఆయన చెంతకు మనము చేరలేము అండి. ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే నన్ను పంపిన తండ్రి వానిని ఆకర్షించితేనే గాని అని ప్రభు అంటున్న మాటలండి, యేసే అంటున్న మాటలు. నిజమే, ఒక వ్యక్తి తండ్రి అయిన దేవుని ద్వారా ఆకర్షించబడి యేసయ్యను తండ్రిగా ప్రభువుగా ఒప్పుకోవాలి అండి. పరిశుద్ధాత్మ దేవుడు ఆ కార్యాన్ని వారి హృదయంలో జరిగిస్తూ ఉండగా మరి మరి ఆ యొక్క శక్తికి, ఆ పరిశుద్ధాత్మ శక్తికి వారు లోబడవలసిన వారై ఉంటూ ఉన్నారు. అప్పుడే యేసయ్య నిజమైన దేవుడని వారు ఒప్పుకుంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాదు, ప్రతి ఒక్కరూ కూడా ప్రభు సన్నిధానానికి రావాలి. ప్రతి మోకాలు యేసయ్య నామాన్ని వంగాలి, ప్రతి నాలుక యేసయ్యను స్తుతించమని చెప్పి వాక్యం సెలవిస్తోంది. ముప్పై ఏడో వచనంలో, ఇదే అధ్యాయం ఆరో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో మనం చూస్తే, తండ్రి నాకు అనుగ్రహించిన వారందరూ నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చు వారిని నేనెంత మాత్రమును బయటకి త్రోసివేయను అని చెప్పి మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఇక్కడ మనం చూసినట్లయితే తండ్రి నాకు అనుగ్రహించిన వారు అందరూ నా యొద్దకు వస్తారు అని చెప్పి ప్రభు మాట్లాడుతున్నాడు. నా దగ్గరకు వచ్చిన వాళ్ళని నేను ఎన్న మాత్రము తోసివేయను, నేను దరి చేర్చుకుంటాను, నేను హక్కును చేర్చుకుంటాను, నేను వారిని ఆదరిస్తానని చెప్పి ప్రభు మాట్లాడుతున్నాడు. నిజమే ప్రియులారా, ఎందుకు యేసయ్య చెంతకు మనము రావాలి అంటే ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి మనం ఆయన చెంతకు రావాల్సిన వారంగా ఉంటున్నాం. యేసు ఈ లోకానికి పంపబడ్డారు, తండ్రి యొక్క చిత్తాన్ని ఆయన నెరవేర్చారు, లోకంలో సువార్త ప్రకటించారు. మనందరి పాపముల నిమిత్తము శాపముల నిమిత్తము ఆయన సిలువకు ఎక్కినట్లుగా, తన ప్రాణాన్ని మన కొరకు బలిగా అర్పించినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ఆ సత్యాన్ని మనం సంపూర్ణంగా నమ్మాలి. ఈ సత్యం లోకమంతా నమ్మడానికి గాను మనము ప్రయాసపడాలి అని చెప్పి వాక్యాన్ని బట్టి తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు మన పని ఏంటంటే అదేనండి. లోకమంతా కూడా యేసునామంలో వంగేటట్లుగా మనము లోకానికి సువార్తను ప్రకటించాలి. సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమన్నాడు. అప్పుడు నువ్వు ప్రకటిస్తూ ఉంటే ప్రభు వారిని ఆకర్షిస్తూ ఉంటాడు. వారిని ఆకర్షించగా వారు ప్రభు వశమవుతారు, ప్రభు సన్నిధానానికి వస్తారు, నిత్య జీవాన్ని పొందుకుంటారు. అందుకే ప్రభు అంటున్నాడు కదా ముప్పై మరి తర్వాత క్రింద వచనాలలో ముప్పై తొమ్మిదో వచనంలో, కుమారుడైన యేసయ్యను విశ్వసించిన ప్రతి ఒక్కరు కూడా నిత్య జీవాన్ని పొందుకుంటారు అంటా ఉన్నాడు. అంత్యకాలంలో ప్రభు వారిని లేపును అని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న మీలో ఇంకా ఎవరైనా సంపూర్ణంగా రక్షించబడకపోతే, యేసే నిజమైన దేవుడని ఒప్పుకోకపోతే నేడే మీకు ఇలా అనుకున్న సమయం, ఇదే సుదినం అని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ సమయం మరలా మీకు రాలేదేమో, రాదేమో ఒకసారి ఆలోచన చేసుకోండి. ప్రభు మిమ్మల్ని ఆకర్షిస్తూ ఉండగా లోకానికి భయపడవద్దని చెప్తున్నాను, ఇతరులకు భయపడవద్దని చెప్పి చెప్తూ ఉన్నాను. లోకం మిమ్మల్ని వెనుకలకు లాగుతూ ఉండగా, పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ప్రేమి ప్రేరేపిస్తూ ఉండగా మరి అవిశ్వాసం చెందడానికి వీల్లేదు, భయపడడానికి వీల్లేదు, నిర్లక్ష్యం చేయడానికి వీల్లేదు. సమయం ఉండగానే మీ జీవితాలు చక్కదిద్దుకోవాలని చెప్పి ప్రేమతో మనవి చేస్తున్నాను. తండ్రి వాని పంపిన వానిని ఆకర్షించితేనే కానీ ఎవ్వరూ నా యొద్దకు రాలేరని ప్రభు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ప్రభు దగ్గరికి వచ్చావా? అయితే ప్రభు నిన్ను ఒప్పింపచేసిన కారణం చేత, యేసే చేసిన రక్షణ కార్యంలో నువ్వు పాలు పొందావు కాబట్టి నువ్వు దీవించబడతావు. ఇంకా ఎవరైనా ఈ శుభ తరుణాన్ని వినియోగించుకోకపోతే మరి చక్కగా వినియోగించుకుని ఆశీర్వదించబడమని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ఆయన అవకాశం ఇస్తున్నప్పుడు దుర్వినియోగపరచుకోవద్దని చెప్పి ప్రభు ఆత్మ హెచ్చరిస్తుంది. లక్ష్య పెట్టండి, దీవించబడండి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం మీకు మెండుగా కలిగి ఆశీర్వదించబడుతురుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం పదో వచనము, సమాధాన విషయమై నా నిబంధన తొలగిపోదు. దేవునికి మహిమ కలుగును గాక. మరి చక్కటి మాట ప్రభు మాట్లాడుతున్నాడు. సమాధాన విషయమైన నా నిబంధన నీ నుంచి తొలగిపోదు. సమాధానం అనుగ్రహిస్తాడు, నిన్ను చక్కగా నడిపిస్తాడు. ఎందుకంటే నిబంధన స్థిరపరిచే దేవుడు నేనా దేవుడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు నాయన. మహిమగల దేవుడుగా మమ్మల్ని దర్శించి దీవిస్తున్నారు ప్రభువా, నీకు స్తోత్రాలు నాయన. అవును, మీరు ఆకర్షిస్తేనే కానీ మేము మీ యొద్దకు రాలేం ప్రభువా. మీ తోడు మాకుంది, మీ మాట మాకు వినబడింది, మా చెవులు నాయన సున్నతి చేయబడ్డాయి, మా హృదయం సున్నతి చేయబడింది ప్రభువా.
నాయన నిన్ను నాయన మా హృదయ రక్షకుడుగా అంగీకరించింది, నీలో ఉండడానికి కృప చూపించావు రాజానికి స్తోత్రాలు నాయన. ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, ప్రతి ఒక్కరూ నీలో జీవించడానికి సహాయం చేయండి. నీ కృపలో బిడ్డలను వర్ధిల్లింప చేయమని వేడుకుంటున్నా. నువ్వే నిజమైన రక్షకుడు అని, నీవే నిజమైన దేవుడు అని ప్రభా నాయన నిన్ను విశ్వసించి వారందరూ బ్రతుకుతారని ప్రభా నాయన నిత్య జీవాన్ని పొందుకుంటారని, అంత్యకాలంలో వారిని లేపుతావన్న సంగతిని బిడ్డలు గ్రహించినట్లుగా కన్నులు తెరవబడునుగాకని ప్రకటిస్తున్నాను నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. బిడ్డలను ఆశీర్వదించండి. విన్న వాక్యము ద్వారా బిడ్డలు ప్రభా తమ హృదయాలు నీకు సమర్పించుకొని నాయన నాయన ఈ దినము సమయం ఇవ్వగానే ప్రభా నాయన నేడు అని సమయం ఉండగానే ప్రభా నీ పాదాల చెంతకు వచ్చి దీవించబడేటట్టు సహాయం చేయండి. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో నీతి, న్యాయం, యథార్థత కలిగి జీవించడానికి సహాయం చేయండి నాయన. నీ మందిరపు దీవెనలు అనుగ్రహించి మహిమ పొందుకోమని, నీ కృపలో వర్ధిల్లింప చేయమని ప్రభా నాయన ప్రత్యేకించి నాయన తండ్రి ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులు, చింతలు, వ్యాధులు, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించి మహిమ పొందుకోమని ప్రభా సమస్త విషయాల్లో మీరే తోడుగా నడిపించి మహిమ పొందుకోమని ప్రభా మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.